లైట్ ఆడుతాడు అది ఇప్పుడు.
మామ ఇక్కడ సైడ్ పెట్టి
మామ వస్తే లైట్ పెట్టమన్నాడు ఇంకోటి నువ్వు
ప్రకృతి నువ్వు ఆడుకో.
నీకేది వస్తా బిడ్డ.
పెట్టాడా అని.
ఆ, అట్లా అంటలేను, లైట్ పెడుతున్నారు.
ఇట్లా రా మామ, నువ్వు ఇట్లా రా.
ఆ, మామ పిలుస్తాడు పో.
దా.
ఉమ్.
మళ్ళీ
ఇక్కడికి మళ్ళీ మామంక మళ్ళీ.
ఇక్కడ మాకు
ఓకే madam, very good.
మామ ఏమన్నా చేసి గుర్తు చేసుకో.
Ready, one two three.
Go.
Start.
कौन है कौन है गुड़िया का नशा, कौन है कौन है राजा का नशा, कौन है कौन है गुड़िया का नशा, कौन है कौन है राजा का नशा, ए शुम्मा उसी का ना, ए शुम्मा उसी का ना, युवत वे आ, युवत वे आ, घुमा घुमा के महाराज, घुमा घुमा के महाराज, आत दो बरसे महाराज, एक नहीं दो नहीं तीन नहीं चार नहीं, एक नहीं दो नहीं तीन नहीं चार नहीं, चालू बंद सभी से अगर एक बरसे महाराज।
Very good.
ఓకేనా?
Very good.
Claps claps claps.
నాయమ్మ పాటలు
మామ సూపర్, మామ సూపర్. ఏడ నేర్చుకున్నావు మామ?
వెరీ గుడ్ నాన్న.
ఏడ నేర్చుకున్నావు?
మా స్కూల్లో పెట్టారా మామ?
అవునా మామ? పా, నాకేస్తా మామ పంచే.
అన్యాయం నువ్వు.
సరే మామ, నేను వచ్చి చూస్తానా మామ? నేను వచ్చి చూస్తానా?
నీకే గీడికొచ్చి చెప్తా.
ఉమ్, సరే మామ, వెరీ గుడ్ మామ.
వాక్యం చదువుకుందాము.
బిడ్డ.